ఒక రోజు, ఒక సంతకం, ఒక చిన్న కంపెనీ అది లక్షల మందిని కాదు, ఒక పూర్తి సబ్ కాంటినెంట్ని తన కంట్రోల్లోకి తీసుకుంది. సైన్యం లేకుండా యుద్ధం గెలిచింది. రాజు కాకుండానే రాజ్యాలను శాసించింది. ఫ్రెండ్స్, ఇది రాజుల కథ కాదు. ఇది దేవాలయాల బంగారం కథ కాదు. ఇది కేవలం ట్రేడింగ్ చేసే ఒక కంపెనీ కథ. EastIndiaCompany. పదహారు వందల సంవత్సరం లండన్లో చలి మబ్బుల మధ్య కొంతమంది వ్యాపారులు ఒక చిన్న గదిలో కలుసుకున్నారు. వాళ్ల చేతుల్లో కత్తుల్లేవు, కాని వాళ్ల మెదళ్లలో ప్రమాదకరమైన ఆలోచన ఉంది. భారతదేశం అప్పటికి ప్రపంచ సంపదకు కేంద్రం. బట్టలు, మసాలాలు, వజ్రాలు, బంగారం. యూరప్ దేశాలన్నిటికంటే ముందున్న భూమి. మొదట వాళ్ళిక్కడికి వచ్చారు వ్యాపారుల్లా. వినయంగా తలవంచి రాజుల దగ్గర కూర్చుని, మాకు కేవలం బిజినెస్ చేయనివ్వండి అన్నారు. రాజులు నవ్వారు. ఒక కంపెనీ ఎంత ప్రమాదకరమనుకున్నారు. కానీ కాలక్రమంలో ఆ కంపెనీకి గోదాములు వచ్చాయి. గోదాములకు గోడలు వచ్చాయి. గోడలకు తుపాకులు వచ్చాయి. తుపాకులకు సైన్యం వచ్చింది. వ్యాపారం ఇప్పుడు రక్షణ కోరింది. రక్షణ అధికారంగా మారింది. అధికారానికి ఆకలి పెరిగింది. పదిహేడు వందల యాభై ఏడు ప్లాసీ యుద్ధం. ఇది పెద్ద యుద్ధం కాదు, కాని భారత చరిత్రను శాశ్వతంగా మార్చిన రోజు. ఇది బలం వల్ల గెలిచిన యుద్ధం కాదు ఫ్రెండ్స్, ఇది ద్రోహం వల్ల గెలిచిన యుద్ధం. ఒక రాజ్యం యుద్ధం మొదలవకముందే ఓడిపోయింది. ఆ ఒక్క రోజు తర్వాత ఈస్టిండియా కంపెనీకి పన్నులు వసూలు చేసే హక్కు వచ్చింది. న్యాయం తీర్చే హక్కు వచ్చింది. రాజులను తొలగించే హక్కు వచ్చింది. ఒక కంపెనీ ఇప్పుడొక సామ్రాజ్యం, కాని మ్యాప్లో కనిపించని సామ్రాజ్యం. లాభాల కోసం పంటలు మారాయి. ఆహారం స్థానంలో నీలం, అఫీం వచ్చాయి. ఆకలి వచ్చింది. కరువు వచ్చింది. లక్షల మంది ఆకలితో చనిపోయారు. కానీ లండన్లో కంపెనీ ఖాతాల్లో నంబర్లు పెరిగాయి. మనుషులు గణాంకాలయ్యారు. భారతదేశం నుంచి సంపద వెళ్ళి అక్కడ భవనాలైంది, రోడ్లయింది, రైళ్లయింది. ఇక్కడ మాత్రం కన్నీళ్లు, నిశ్శబ్దం. ప్రతి సంవత్సరం సంపద బయటికి వెళ్ళిపోయింది. దేశం లోపల ఖాళీ అవుతూ పోయింది. చివరికి ప్రజలు లేచారు.
పద్దెనిమిది వందల యాభై ఏడు. కోపం, అవమానం, నొప్పి ఆల్ కలిసి మంటలయ్యాయి. కంపెనీ వణికింది. బ్రిటిష్ ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఈస్ట్ ఇండియా కంపెనీని పక్కకు నెట్టింది. కానీ అప్పటికే నష్టం జరిగిపోయింది ఫ్రెండ్స్. ఒక దేశం దోచబడింది, ఒక చరిత్ర గాయపడింది. EastIndiaCompany ఇప్పుడు లేదు, కాని అది నేర్పిన పాఠం ఇంకా బతికే ఉంది. ఎందుకంటే ఒకసారి వ్యాపారం అధికారాన్ని రుచిచూస్తే అది మళ్ళీ కేవలం వ్యాపారంగా ఉండదు. ఇలాంటి షాకింగ్ హిస్టారికల్ ఇన్ఫర్మేషన్స్ని తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఒపీనియన్ కామెంట్స్లో చెప్పండి.